హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో vangibath పౌడరు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ vangibath పౌడర్తో vangibath కూడా ప్రిపేర్ చేస్తాను. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
ఇక్కడైతే vangibath పొడికి దాల్చిన చెక్క ఇగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. అలాగే మరాఠీ మొగ్గ అండి, ఇది కూడా ఒక ఐదారు మరాఠీ మొగ్గలు తీసుకొని దంచి పెట్టేసుకున్నామంటే మిక్సీకి పట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత పువ్వు అండి, మనకి ఇవన్నీ కూడా సూపర్ మార్కెట్లలో అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి అరకప్పు మినపప్పు, అలాగే ఒక కప్పు శనగపప్పు, ఒక స్పూను ధనియాలు, మనకి వేయించుకోవటానికి ఒక రెండు స్పూన్ల నూనె, అలాగే కారానికి సరిపోయేంత ఎండుమిరపకాయలండి. ఇక్కడ నేను ఒక పదహైదు ఎండుమిరపకాయలు తీసుకున్నాను ఒక కప్పు శనగపప్పుకి. గొండి ఇప్పుడు వీటినన్నింటినీ కూడా వేయించుకుందాము. ఒక కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అయ్యాక ఒక అర స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఫస్ట్ మనము దాల్చిన చెక్క అలాగే మొగ్గ వేయించుకుందాము. ఇవన్నీ వేయించుకునేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే మనకి మాడిపోకుండా ఉంటాయి. గొండి ఇలా వేసుకున్న తర్వాత ఇలా సిమ్లో పెట్టేసుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇవన్నీ వేగేటప్పుడు మంచి వాసన వస్తూ ఉంటుందండి. గొండి ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో పువ్వును యాడ్ చేసుకుందాము. ముందుగానే వేసామంటే తొందరగా మనకి ఇది ఫ్రై అయిపోతుందండి. కాబట్టి చెక్క మొగ్గ మనకి ఫ్రై అయిపోయిన తర్వాత తర్వాత ఈ పువ్వు వేసుకొని ఒక అర స్పూను ధనియాలు వేసుకోండి. ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. గొండి ఇలా వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోనే మరొక స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఇందులో శనగపప్పు వేయించుకోవాలండి. ఈ శనగపప్పు కూడా దోరగా వేయించుకోవాలి. మనకి లోపల పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోండి. శనగపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే మినపప్పు యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ సపరేట్గా వేయించుకోవాలనుకుంటే ఫస్ట్ శనగపప్పు వేగిన తర్వాత మినపప్పు వేయించుకోవచ్చు. మినపప్పు తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి శనగపప్పు మనకి హాఫ్ వేయించుకున్న తర్వాత మినపప్పు వేయించుకోవాలి. గొండి ఇలా వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని వేయించుకున్నామంటే మనకి లోపలి వరకు కూడా పప్పు పచ్చివాసన పోయి వేగిపోతుంది.
గొండి వేగిపోయాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాము. చూస్తున్నారు కదా, మనకి కలర్ అనేది ఈ విధంగా ఉంటాయి. ఇవన్నీ కూడా చల్లారి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోనే ఆల్రెడీ మనకి ప్యాన్ హీట్ ఉంటుంది కాబట్టి మరొక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా వేయించుకోవాలి. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కూడా చల్లారి పెట్టేసుకోవాలండి. ఇగోండి చల్లారిపోయాయి. ఇప్పుడు మనము మిక్సీకి పట్టేసుకొని vangibath పౌడరు రెడీ చేసుకుందాము. ఫస్ట్ అయితే మనము శనగపప్పు, మినపప్పు అలాగే మనము ఈ స్పైసెస్ కూడా వేసుకుందాము. ఎండుమిరపకాయలు ఇవి పొడి కొట్టుకున్న తర్వాత మరొకసారి మిక్సీకి పట్టేసుకుందామండి. ఇగోండి ఫస్ట్ ఇవి మిక్సీకి పట్టేసుకుందాము. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మరొకసారి మిక్సీకి పట్టేసి ఇదిగోండి vangibath పౌడరు రెడీ అయిపోయింది. ఇలా మనము పొడి కొట్టేసుకున్నామంటే ఏ కర్రీస్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. పొడి కూరల్లోకి వంకాయ కూర కానీ బెండకాయ కూర కానీ వాటిల్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే vangibath ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ కడాయి పెట్టేసుకొని ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో పోపు గింజలు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆలు అలాగే వంకాయ ముక్కలు వేసుకోవాలండి. వంకాయ ముక్కలు వేసేటప్పుడు క్లిప్పు మిస్ అయింది. గోండి వంకాయలు కూడా ఒక వంకాయని నాలుగు భాగాలుగా చేసుకొని వేసుకోండి. వీటిని ఇలా సిమ్లో పెట్టేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇగోండి రైస్ చల్లారి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న vangibath పౌడర్ వేసుకోవాలి. ఇది మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఈ పౌడర్ని వేసుకోండి. ఇగోండి ఇక్కడైతే నేను ఒక రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. చిన్న గ్లాస్తో ఒక మూడు స్పూన్ల vangibath పౌడర్ వేసాను. ఇప్పుడు ఇందులోకి వంకాయలు అలాగే ఉల్లగడ్డలు కూడా వేసేసాను. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ పౌడర్ని మనము స్టోర్ చేసుకొని ఒక త్రీ మంత్స్ పాటు బయట పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే వన్ ఇయర్ పాటు కూడా నిలవ ఉంటుందండి. మనం తీసుకునేటప్పుడు ఎక్కడే కానీ పౌడర్కి తడి లేకుండా చూసుకుంటూ వేసుకోవాలండి. గోండి సాల్ట్ వేసేసాను. vangibath అయితే రెడీ అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇలా పొడి చేసి పెట్టి వేసుకున్నామంటే మార్నింగ్ తొందరగా ఈజీగా అయిపోతుందన్నమాట. రైస్ కలిపిచ్చేసేయచ్చు. ఎప్పుడైనా ఫెస్టివల్ టైంలో కానీ అలాంటప్పుడు ఏదైనా ఇంట్లో ఫంక్షన్స్ టైంలో vangibath ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
మీరు డెఫినెట్లీ ఈ విధంగా ట్రై చేయండి. ఇలా పౌడర్ కొట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది.
చూసారు కదండి వీడియో, మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా vangibath పౌడర్ ప్రిపేర్ చేసుకొని త్రీ మంత్స్ పాటు కూడా నిలవ పెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.